Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో చింతామణి మార్కెట్, వడ్డిపల్లి మార్కెట్, మదనపల్లి మార్కెట్ ఈ మూడు మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చింతామణిలో పదహైదు కిలోల బాక్సు, వడ్డిపల్లి మార్కెట్ పదహైదు కిలోల బాక్సు, మదనపల్లి చూసుకుంటే కనుక లెవెన్ గ్రేడ్ బాక్సులు అనమాట. ఈ మూడు మార్కెట్లోనూ ఈరోజు టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా
ఈరోజు వచ్చిందను ఆదివారము పద్నాలుగో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ వడ్డిపల్లి మార్కెట్ అలాగే చింతామణి మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట ఎనభై రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక నూట ఎనభై నుంచి రెండు వందలు రెండు వందల నలభై రూపాయలు అయితే టాప్ ధర నిలిచింది వడ్డిపల్లి. అలాగే చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట ఎనభై రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి. First quality top and top rate చూసుకుంటే కనుక నూట ఎనభై నుంచి రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర నిలిచాయి. అలాగే మదనపల్లి చూసుకుంటే కనుక మదనపల్లి వచ్చిందను టాప్ ధర అయితే నాలుగు వందలు పడింది ఫ్రెండ్స్. ఇంక క్వాలిటీలు బాగుంటే కనుక నాలుగు వందల నుంచి మూడు వందల యాభై, మూడు వందలు, రెండు వందలు, రెండు వందల యాభై, వంద యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు ఇలా పోతున్నాయన్నమాట మదనపల్లి టాప్ టమాటా ధరలు చూసుకుంటే కనుక టాప్ ధర అయితే నాలుగు వందలు అయితే పడింది మదనపల్లి మార్కెట్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.